హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం పూలు తీసుకొస్తాం దేవుడికి పెట్టి ఒక రోజులో తీసేస్తాం కదా. ఇలా గులాబీలు ఎక్కువగా ఉన్నప్పుడు ఒకటి చేయండి. లిప్స్టిక్ వాడరు అందరూ కూడా, ఇష్టపడరు కూడా. అలా లిప్స్టిక్ చేసుకోవచ్చు. లేదంటే ఫేస్కి, హ్యాండ్స్కి ఇలా శీతాకాలం అప్పుడు మా మాయిశ్చరైజర్ రాస్తాం కదా, అలా అది రాయకోకుండా కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టేసి ఆ వాటర్ని వడగట్టండి. అది ఏదన్నా స్ట్రైనర్ ఉంటే మీరు దాంతో వడగట్టుకోండి. నేనైతే చేత్తో పిండాను, అది రావట్లేదని చెప్పి. ఇలా చేత్తో పిండేసిన తర్వాత మనం వచ్చిన ఆ వాటర్ అంతా తీసేసుకోవాలి. పొయ్యి మీద పెట్టి మరిగించి కోకోనట్ ఆయిల్ లేదా బాదం ఆయిలు బాడీకి, ఈ రెండు కూడా మంచి పనిచేస్తాయి. అదే మనం ఓన్లీ బాడీకి మా మాయిశ్చరైజర్ లాగా వాడుకోవచ్చు అంటే రెండిట్లో ఏదో ఒకటి ఆయిల్ వేసుకుని చేసుకోవచ్చు. లేదు ఎప్పుడన్నా కనుక మనం లిప్స్టిక్ లాగా కూడా వాడుకోవచ్చులే అంటే కనుక దానిలో కొంచెం వేజలైన్ ఉంటుంది కదా, వేజలైన్ అని వైట్ది ఉంటుంది, అది తీసుకొచ్చి కొంచెం వేసుకుని బాగా తిక్కుగా వచ్చిన తర్వాత కొంచెం వాటరు ఎలా వచ్చేస్తాయంటే అవి మనకి ఉలవచారు ఉంటుంది కదా, బ్రౌన్ సూప్, అలా అంతవరకు వచ్చినాక ఆయిల్ వేయాలి. కోకోనట్ ఆయిల్ వేసి ఆ తర్వాత కొంచెం ఇదైన తర్వాత మనం అది వేసుకో వేజలైన్ వేసుకోవాలి. అది వేజలైన్ వేసినది, ఇది వీడియో స్కిప్ అయిపోయినట్టుందండి. నేను వేసాను కొంచెం, ఎంతో ఒక హాఫ్ స్పూన్ వేసాను. అది డబ్బాలో తీసుకుంటున్నాను. అది కొంచెంసేపటికే థిక్ అయిపోయింది. డబ్బాలోకి ఆరినాక డబ్బాలో పోసాను, థిక్ అయిపోయింది. రాసుకో రాసి చూశాను, చాలా బాగుంది. ఇలా వేస్ట్ చేయకుండా పువ్వుల్ని ఇలా చేసుకోండి. Bye friends.